ఓం మహాగణపతే నమః. మార్చి పదహారవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ వారంలో గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మనకు మిథున రాశిలోను, కేతువు కన్య రాశిలో సంచారము. ఇక చూసినట్టయితే శని మనకి కుంభరాశిలో సంచారము. ఇక మిగతా గ్రహాలు రవి, రాహు, శుక్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు మనకు ఈ వారంలో మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా చంద్రుడు మనకు ఈ వారంలో ముఖ్యంగా కన్యా రాశిలోను, తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల అనే నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలను కనుక గమనించినట్టయితే, తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక ఈ వారంలో మనం గమనించినట్టయితే తులారాశి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. అయితే ఏదైనా ప్రయాణాలు కానీ లేదా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కానీ ఉండేటటువంటి అవకాశాలు మనకు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఒకవేళ ఆదివారం కనుక ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ప్రయాణానికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది ప్రాపర్గా చేసుకోండి. ఎందువల్లంటే ప్రయాణాలు ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకవేళ ప్లానింగ్ కనుక మీరు ప్రాపర్గా చేసుకున్నట్టయితే ఆ ఇబ్బందులను సునాయాసంగా అధిగమి అధిగమించగలుగుతారు. ముఖ్యంగా షార్ట్ టెంపర్ వల్ల కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి ఓపికగా ఉండండి, సంయమనం పాటించండి. తద్వారా తులారాశి వారికి ఈ ఆదివారం చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక సోమవారము, మంగళవారము, బుధవారము ఈ మూడు రోజులు చాలా చక్కటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి అనేది కనిపిస్తుంది, ఎనర్జెటిక్గా ఉంటారు, వృత్తిలో అభివృద్ధి కనిపిస్తుంది, ప్రోగ్రెస్ కనిపిస్తుంది, ప్రాస్పరిటీ కనిపిస్తుంది, పనికి తగినటువంటి ప్రశంసలు, దాంపత్య జీవితంలో ఆనందం, తర్వాత మనస్పర్ధలు కనుక దంపతుల మధ్య ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు తొలగిపోయి ఆనందము, సంతోషము ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కనుక మీకు ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆరోగ్యం కూడా కుదుట పడేటటువంటి అవకాశాలు మనకి తులారాశి వారికి ఈ వారం మొదటి భాగంలో కనిపిస్తుంది. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది. ఏదైనా కొత్త లుక్ లాంటిది ట్రై చేయాలంటే, కొత్త వస్త్రధారణ లేదా కొత్త అలంకరణలు కనుక ట్రై చేయాలనుకుంటే ఈ మూడు రోజులు ట్రై చేయండి, చక్కటి ఫలితాలు కలుగుతాయి. భోజనము, తృప్తికరమైనటువంటి భోజనము, కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడపడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకి సోమవారము, మంగళవారము, బుధవారం అనేది గోచరిస్తుంది. ఇక గురువారము, శుక్రవారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే గురువారము, శుక్రవారము పనిచేసే చోట కాస్త ఇబ్బంది కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. అధికంగా శ్రమించడం శ్రమించిన తర్వాత మీకు మంచి ఫలితాలు అనేవి మనకు ఈ రెండు రోజుల్లో కలుగుతాయి, గురువారం శుక్రవారము. అయితే అవమానాలు కూడా కాస్త ఉండేటటువంటి అవకాశాలు సమాజంలో కనిపిస్తున్నాయి కాబట్టి మీరు అంతగా వాగ్వివాదాలకు గొడవలకు వెళ్లకుండా సంయమనము ఓపిక వహించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. స్లగ్గిష్గా ఉంటుంది. ఖర్చు ఉండే అవకాశాలు మనకు గురువారం శుక్రవారం కనిపిస్తున్నాయి కాబట్టి ఖర్చు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు చేయడం వల్ల మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇక శనివారం కనుక తులారాశి వారికి చూసుకున్నట్టయితే శనివారం దగ్గర ప్రయాణాలు ఏదైనా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆ ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి. సోదరి సోదరిమణులకు ప్రోగ్రెస్ ఉంటుంది. బంధువులతో స్నేహితులతో ఆనంద ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనలాభం ఉంటుంది. పనుల్లో సక్సెస్ అనేది ఉంటుంది. ఎనర్జెటిక్గా ఉంటారు. కాన్ఫిడెన్స్ అనేవి పెరుగుతుంది. ఓవరాల్గా చూసినట్టయితే చాలా అనుకూలంగా మనకు శనివారం గోచరిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే శనివారం చాలా చక్కటి ఫలితాలు తులారాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక అంటే సోమవారము, మంగళవారము, బుధవారము, శనివారం ఈ నాలుగు రోజులు తులారాశి వారికి ఈ వారంలో అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. మీరు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి ఈ వారంలో, తద్వారా ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా మనకి మీ యొక్క జన్మజాతకంలో చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో కనుక అంతగా అనుకూలత లేనట్టయితే ఈ గోచారంలో కలుగుతున్నటువంటి ఫలితాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నట్టయితే అప్పుడు మీకు ప్రతికూలత అధికంగా అనుభవంలోకి వస్తుందని గుర్తించండి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మంచి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే గోచారంలో మనం ప్రతికూలత గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇది స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.